దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ వీడియో చూస్తున్నటువంటి దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. నేను ఈరోజు కొన్ని విషయాలు పంచుకోవాలని మీ ముందుకు వచ్చాను. అయితే ఒక చిన్న వాక్యం అన్నమాట. ఆ వాక్యము ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. కీర్తనలు 34వ కీర్తన 8వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాము. ఒకసారి కీర్తన 34 8వ వచనం నేను చదువుతున్నా చూడండి. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యము యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి. నేను 2 రోజుల క్రితము ఒక అన్యులింటికి గృహ దర్శనానికి వెళ్ళాను. ఆ గృహ దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రిలేటివ్, మాకు రిలేటివ్ అవుతాడు. అయితే ఆయన ఒక ప్రశ్న నన్ను వేశాడు. అయ్యా, బైబిల్లో యెహోవాను అంటే దేవుణ్ణి రుచి చూసి తెలుసుకోమని ఉంది కదా, మరి దేవుణ్ణి రుచి చూసి తెలుసుకోమని ఉన్నట్టుగానే మరి మేము కూడా అన్ని విషయాల్లో రుచి చూసి తెలుసుకోవాలా అని అడిగాడు. అన్ని విషయాల్లో అంటే నాకు అర్థం కాలేదయ్యా, అన్ని విషయాలంటే ఏంటి అని అడిగాను. అప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, మరి ఇప్పుడు రుచి చూసి తెలుసుకోమంటే కొన్ని ఇప్పుడు హోటల్కి వెళ్తాము. హోటల్కి వెళ్తే ఆ హోటల్లో ఈ యొక్క హోటల్లో చాలా రుచికరమైనటువంటి వంటలు ఉన్నాయండి, రుచిగా ఉంటాయని ఎలా తెలుసుకుంటారు? ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళి తిని వచ్చిన తర్వాత అతను చెప్తే ఓకే, ఆ హోటల్లో చాలా రుచిగా ఉన్నాయి అని అనుకోరు. మళ్ళీ వీళ్ళు వెళ్ళి ఆ హోటల్లో వీళ్ళు తిని అది రుచికరంగా ఉన్నాయా లేదని తెలుసుకుంటారు కదా. అదేవిధంగా ఒక పాపము చేసే పాపి, ఒక పాపము చేసే, మళ్ళీ చెప్తున్నాను, ఒక పాపము చేసే పాపి ఏం చేస్తాడంటే మళ్ళీ రుచి చూసి అది తెలుసుకోవాలి, అది పాపమా మంచా చెడ్డా అనేది కొంతమంది ఆలోచిస్తారు అని చెప్పాడు ఆయన. అదేంటది? అది వేరు, ఇది వేరు. హోటల్లోకి పోయి భోజనం చేసిన తర్వాత మనం రుచి చూసి తెలుసుకోవడం వేరు.
ఒక పాపి ఆ పాపము చేసి రుచి చూసి ఇది తప్పు అని తెలుసుకుంటాడా? ఇది అసలు ఈ క్వశ్చన్కి విరుద్ధంగా ఉంది అని అన్నప్పుడు నేను మరి కొన్ని ప్రశ్నలు ఆయనకి వేశాను. నేను ఉదాహరణకు చెప్పాలంటే వేప చెట్టు ఉంది, వేప ఆకు ఉంది, లేదంటే వేపకు సంబంధించినటువంటి కాయలు ఉంటాయి. అవి వేపకాయలు చేదుగా ఉంటాయని మనకు తెలుసు. చాలామంది వేపకాయలు తింటే చేదు అన్నప్పుడు మనము ఆ వేప కాయల్ని తినం, మనం తినము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. తినం కదండి. అలాగే ఇప్పుడు ఉదాహరణకి రుచి చూసి తెలుసుకోమంటే గన్నేరుకాయ ఉంది. గన్నేరుకాయ తింటే మనిషి చచ్చిపోతారు. గన్నేరు పప్పు తింటే మనిషి చచ్చిపోతారు. మరి అది రుచి చూసి తెలుసుకొని తిని చచ్చిపోయిన తర్వాత అయ్యో ఆ మనిషి చచ్చిపోయాడండి అని అంటే ఇంకొక మనిషి మళ్ళీ రుచి చూసి తెలుసుకుంటాడా? అక్కడ హోటల్లో ఒక మనిషి భోజనం చేసిన తర్వాత అది చాలా బాగుందంటే అది మంచిది కాబట్టి మంచి పదార్థము, మంచి విషయాన్ని రుచి చూసి తెలుసుకోవాలి. పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ఈ వాక్యము ద్వారా కీర్తనలు 34:8వ కీర్తనలో యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమనుంది. మంచి విషయాన్ని మనం రుచి చూసి తెలుసుకోవాలి, చెడు విషయాన్ని కాదు కదా. ఆ సహోదరుడు నన్ను ఏమడుగుతున్నాడంటే ఇలా అడుగుతున్నాడు. అంటే ఈ పెద్దలు ఏం చెప్తారంటే, అరే అది చేయొద్దురా, ఇది చేయొద్దురా, అక్కడికి పోవద్దు, అది మంచిది కాదు, ఇది చెడు ఉంటుంది, ఇది ఇట్లా ఉంటుంది అని చెప్పినప్పుడు చాలామంది వినడం లేదు. యవ్వనస్తులు ఈరోజు యవ్వన కాలంలో వినడం లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే రుచి చూచి, మేము కూడా రుచి చూసి తెలుసుకొని ఇది చెడు, ఇది మంచి అని తెలుసుకుంటారు. అలా ఉన్నారు ప్రజలంతా, అలా ఉన్నారు. కానీ మీరు దేవుడు అలా అని చెప్పాడు కదండి, మరి మీరు చెప్పే మాటలు ఎవరింటారు? వాళ్ళు ఏమనుకుంటున్నారంటే రుచి చూసి తెలుసుకుంటున్నారంట ప్రతి ఒక్కరు కూడా. అప్పుడు నేను చెప్పాను, అయ్యా కొన్ని విషయాల్లో కొన్ని మాటల్లో మనం రుచి చూసి తెలుసుకోవాలంటే మంచి విషయాలు రుచి చూసి తెలుసుకోవాలి, చెడు విషయాల్లో కాదు. ఉదాహరణకు నేను చెప్పాను ఆల్రెడీ, గన్నేరు పప్పు, అది గన్నేరు పప్పు తింటే చచ్చిపోతారు, విషయం ఉంది. విషయము రుచి చూసి తెలుసుకుంటారా? అది రుచి చూసి తెలుసుకుంటే విషయము చచ్చిపోతారు. అది చచ్చిపోతారు. అది విషయం అంటే ఎవరన్నా ముట్టుతారా దాన్ని? అలా ముట్టే అవకాశాలు లేవు. కాబట్టి ప్రియులారా గమనించండి, పాపము కూడా అంతే, అది రుచి చూసి తెలుసుకునేది కాదు.
మాలాంటి వాళ్ళు దేవుడు పంపించినటువంటి దేవుడు పంపించినటువంటి సేవకులము, దేవుని పనివారము, మేం చెప్పినప్పుడు, మాలాంటి వాళ్ళు చెప్పినప్పుడు విని తెలుసుకొని ఆ పాపాన్ని విడిచిపెట్టేయాలి. దాని జోలికి పోకూడదు. అది విషముతో సమానము, వేపకాయతో సమానము, అది గన్నేరు పప్పుతో సమానం. కాబట్టి దాన్ని రుచి చూసి తెలుసుకోకూడదు. కానీ యెహోవా ఉత్తముడని, దేవుని యొక్క ప్రేమ ఉత్తముదని. ఇంకొక మాట కూడా ఉంటుందండి, నాకు గుర్తుకొస్తుంది. మొదటి పేతురు 2వ అధ్యాయం 1వ వచనంలో ప్రభు దయాళుడని రుచి చూసి తెలుసుకోవాలని ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనము దేవుని ప్రేమను, దేవుని యొక్క దయాలతోని, దేవుని యొక్క ఆ కృపను, దేవుని యొక్క దయను రుచి చూసి తెలుసుకోవాలి. ఆయన మంచితనాన్ని రుచి చూసి తెలుసుకోవాలి. ఆయన యొక్క పరిశుద్ధతను రుచి చూసి తెలుసుకోవాలి. కానీ చెడు విషయాల్ని రుచి చూసి తెలుసుకోకూడదు, పాపాన్ని రుచి చూసి తెలుసుకోకూడదని నేను ఆయనకి వివరించినప్పుడు ఆయన అప్పుడు కొంచెం అర్థం చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ శుభాలు కలుగును గాక. ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు.